Audio Jungle.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసుకొని మనమందరం ఘనంగా నివాళులర్పించినాం. వారికి ఈ సందర్భంగా మరొకసారి ఘనంగా నివాళులర్పిస్తూ, ఈరోజు ప్రపంచ దేశాల్లో ఇంత పెద్ద ప్రజాస్వామిక భారతదేశంగా నిలుచొని ఓటు హక్కు ద్వారా ఎటువంటి హింస లేకుండా ప్రజాస్వామ్యంగా ప్రభుత్వాలను మార్చుకునే శక్తితో పాటుగా వెనుకబడ్డ వర్గాలకు న్యాయం జరగాలని, వారందరికీ కూడా ఈ పోటీ ప్రపంచంలో సముచిత న్యాయం దొరకాలంటే మరి రిజర్వేషన్ల ప్రక్రియ ఉండాలని, విద్యా వ్యవస్థ ఓటుతో పాటుగా అన్ని రకాలుగా సమాన న్యాయం ఉండాలని ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ దేశ నిర్మాణానికి, దేశ భవిష్యత్తుకు ఒక దిక్సూచిగా, మార్గదర్శిగా మారింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం భారతదేశమే రాజ్యాంగానికి సంబంధించి రక్షించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ప్రజాస్వామ్యంలో వాళ్ళ నియంతృత్వానికి పెద్దపీట వేస్తూ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ప్రతిపక్షాల గొంతు నొక్కకుండా ఉండడానికి, ప్రతిపక్షాలు ప్రభుత్వంని విమర్శించే విధంగా ఒక హక్కు ఉండే విధంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఆనాడు రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి బిడ్డ మీద ఉంది. అందుకే భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మరొక్కసారి మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతినిధుని భవిష్యత్తులో రాజ్యాంగాన్ని, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని అఖండ భారతదేశంగా కాపాడుకునే విషయం లోపల మన వంతు బాధ్యతను నిర్వహించాలని సందర్భంగా మరొక్కసారి ప్రతిజ్ఞ చేస్తూ, తప్పకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డగా భవిష్యత్తులో రాష్ట్ర మంత్రిగా ఈ నియోజకవర్గం కావచ్చు, శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గం కావచ్చు, తప్పకుండా ఆ బాధ్యత నెరవేరుస్తాననే మాట కూడా ఈ సందర్భంగా మనవిస్తూ, మరొక్కసారి హృదయపూర్వకంగా ఒక మార్గదర్శి, ఒక దిక్సూచి, ప్రపంచ దేశాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉన్నటువంటి పేరున్నటువంటి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం.